Doctor M A Arif Khan, retired senior professor, Professor Jayashankar Telangana Agriculture University, Hyderabad. ఇప్పుడు మనము ఈ wheat grass juice గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ wheat grass juice Hyderabad సిటీలో బండ్లగూడ జాగీర్లో నేచర్స్ గోల్డ్ అనేది wheat grass యూనిట్ ఉంది. దీని ప్రత్యేకత ఏమంటే, నాకు తెలిసి ఈ ట్విన్ సిటీస్లో ఎక్కడ ఇంత మంచిగా, ఇంత హైజీనిక్గా మనకు గోధుమ గడ్డి జ్యూస్ నుంచి తయారు చేసేది ఎక్కడా లేదనమాట. ఇక్కడ మనం ఈ యూనిట్ చూస్తే ఎంత సిస్టమేటిక్గా, సైంటిఫిక్గా మనకు ఉంది అంటే చాలా హైజీనిక్గా, నీట్నెస్ కండిషన్స్లోనే మనకు ఉంది. కాబట్టి ఇక్కడ తయారైన wheat grass అనేది చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ మనకు జవాద్ అలీ అనే అతను మన ఒక జాబ్ చేసుకుంటా దాన్ని ఇది ఒక సైడ్ బిజినెస్గా తన ఫ్యామిలీ మెంబర్స్తో ఇన్వాల్వ్ చేసేసి ప్రజలకు, సొసైటీకి ఎంతో కొంత ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళు ఆరోగ్యంగా మంచిగా ఉండాలనే ఉద్దేశం చేతను ఇది మనకు చాలా ఉపయోగపడుతుందని wheat grass జ్యూసెస్ అనే యూనిట్ గత పది సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. రీసెంట్గా ఏమంటే దీన్ని మాడిఫై చేసేసి దాన్ని చాలా చక్కగా తనకున్న అనుభవంతోనే దీన్ని మంచిగా సైంటిఫిక్గా చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒక సీనియర్ ప్రొఫెసర్గా, అగ్రికల్చర్ సైంటిస్ట్గా నాకున్న అనుభవంతో ఈ సైంటిఫిక్ మెథడ్స్లో, ఆర్గానిక్ ఫామ్లో, అంటే సింథటిక్ మెటీరియల్ ఏమీ లేకుండా ఇక్కడ wheat grass జ్యూస్ను మనము కల్టివేట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఈ వీట్ గ్రాస్కి చాలా ప్రత్యేకత ఉంది. ఇక మనం సబ్జెక్ట్లోకి వస్తే మనకు ఇక్కడ ఏమంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇప్పుడు ఈ ఆధునిక ఈ డైలీ ఫాస్ట్ లైఫ్లో మనిషి జీవితం ఏమంటే మెకానికల్ అయిపోయింది, యాంత్రీకరణ అయిపోయింది. మన హెల్త్కు చూసుకునే టైమే దొరకట్లేదు. ఎంతసేపు ఉదయం లేగానే పరుగులు తీయడము, జాబ్స్కి వెళ్ళడము, ఫ్యాక్టరీస్కి వెళ్ళడము, మన ఆఫీసులకి వెళ్ళడము, ఆ తర్వాత యాంత్రికంగా అయిపోయి మనకు అసలు రెస్ట్ ఉండట్లేదు, చాలా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇక మనము టైం కూడా అన్నం తీసుకోవట్లేదు, తీసుకున్న జంక్ ఫుడ్ తీసుకుంటున్నాము. ఇట్లాంటి మనకు తీసుకున్న దానివల్ల మన ఆరోగ్యము బాగా చెడిపోతుంది. మనకు ఈ యూత్లో ఉండే వాళ్ళ పిల్లలు కూడా, యూత్ కూడా చాలామంది ఇప్పుడే చాలా సిక్కుగా, నీరసంగా, వీక్నెస్గా కనబడుతున్నారు. ఎందుకంటే హెల్త్కు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, మంచి ఫుడ్ తీసుకోవట్లేదు, దానివల్ల ఇది జరుగుతుంది. పూర్వకాలంలో మనకు చాలా వేరేగా ఉండేది, అందరూ చాలా కొద్దిగా బాగా ఉండేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఇన్ని సమస్యలు లేదు. ఇప్పుడు ఈ సమస్యలు వస్తున్నాయి కాబట్టి మనం ఏమంటే ఎక్కువగా ఏమంటే మన ఆరోగ్య వైపు శ్రద్ధ చూపెట్టి మనం చూసుకోవాలి. దీనికి ఏమంటే బెస్ట్ సొల్యూషన్ ఏమంటే wheat grass juice ప్రతిరోజు ఉదయం ఒక థర్టీ ఎంఎల్ చిన్న గ్లాస్లో తీసుకొని మనకు సిప్పు సిప్పు ఒక రెండు సెకండ్లు గ్యాప్ ఇచ్చేసి మనకు ఈ wheat grass కనుక తాగితే మనకు పరకడుపున చాలా మంచి జరుగుతుంది. దీనివల్ల ఏమంటే మనకున్న ఏదైనా డిసార్డర్స్ ఉంటే అవి రెక్టిఫై అవుతాయి. ఉదాహరణకు మనకు బీపీ, షుగరు, ఇట్లాంటి మోకాళ్ళ నొప్పులు కానీ, ఆస్తమా కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే క్యాన్సర్ ఇంకా ఫస్ట్ స్టేజ్ నుంచి మొదలవుతుందని కానీ, వీక్నెస్ ఈ మాదిరిగా ఉండేదని గిడ్డినెస్, ఇట్లాంటివన్నీ మనకు మనకు తగ్గిపోయి మన ఆరోగ్యాన్ని బాగా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఏమంటే wheat grass juice అనేది ఒక గ్రీన్ బ్లడ్. మన మనిషిలో ఎట్లయితే ఎర్ర రక్తము ఉంటుందో, బ్లడ్ ఎర్ర రంగు ఉంటుందో, అంత పవర్ ఉందో, ఈ మొక్కల నుంచి వస్తుంది కాబట్టి దీన్ని గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి దీని శక్తి అద్భుతమైంది. అందుకే దీన్ని గ్రీన్ బ్లడ్ అంటాం. మనకు దీంట్లో ఉండేది ఏమంటే మనకు గ్రీన్ బ్లడ్కు ఈ హ్యూమన్ బ్లడ్కు ఉండేది ఒకటే ఒకటి తేడా. మనకున్న ఈ ఈ చైన్లో మనకు బయోకెమిస్ట్రీగా చూస్తే ఐరన్ బదులు మెగ్నీషియం ఉంటుంది, అంతే తేడా. కాబట్టి ఈ వచ్చే ఈ wheat grass juice అనేది చాలా అద్భుతం. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, విరమ మినరల్స్, విటమిన్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ ఇదేమంటే ఇది కల్టివేట్ చేయడం కూడా అంతా సేంద్రియంగానే చేస్తున్నాం. ఇక్కడ గోధుమలు కానీ, మనం వేసే వర్మి కంపోస్ట్ కానీ, మనకు ఎర్రమట్టి కానీ, కోకోపిట్ కానీ అన్నీ ఆర్గానిక్ సేంద్రియం అండ్ కాబట్టి సింథటిక్ అనేది ఒక్క గ్రామ్ కూడా కలవదు. కాబట్టి ఇది ఆరోగ్యంగా తీసుకుంటున్నాము, సేంద్రియ పరంగా మనము దీన్ని కల్టివేట్ చేస్తున్నాం కాబట్టి దీంట్లోంచి వచ్చే జ్యూస్ కూడా మనకు ఆర్గానిక్గా ఉంటుంది కాబట్టి చాలా శక్తివంతం ఉంటుంది. కాబట్టి ఇక్కడ తయారు చేసుకున్న, ఇక్కడ తీసుకెళ్ళిన wheat grass శాంపుల్స్ కానీ, ఇక్కడే వచ్చేసి wheat grass juice ఫ్రెష్గా తాగినా కానీ వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంచిగా రికవర్ అయినారు. ముఖ్యంగా అంటే ఆడవాళ్ళు బ్లడ్ కంటెంట్, హిమోగ్లోబిన్ కంటెంట్ బాగా అయింది. ఇంకో కొంతమందికి ఏమంటే ఆస్తమా తగ్గింది, ఆ తర్వాత మోకాళ్ళ నొప్పులు ఈ తగ్గినాయి, ఆ తర్వాత ఓవరాల్గా మనిషి వీక్నెస్ కూడా తగ్గి ఉత్సాహంగా పనిచేశారు. కాబట్టి నేను చెప్పడం ఏమంటే ఎక్కువగా మనకు ఇంగ్లీష్ మందుల మీద, ఈ అలోపతిక్ మీద ఆధారపడకుండా మనం ఈ wheat grass అనేది కూడా మీరు తీసుకొని ప్రయత్నించండి. దీనివల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మనిషిని బట్టి మనకు ఒక్కొక్క పర్సన్ బట్టి మనకు రియాక్షన్ ఉంటుంది కాబట్టి కొంతమందికి వారం రోజుల్లో తగ్గచ్చు, కొంతమంది నెల రోజులు తీసుకోవాల్సి వస్తుంది, రెండు నెలలు తీసుకోవాల్సి వస్తుంది. పరకడుపున ఎర్లీ మార్నింగ్ థర్టీ ఎంఎల్ తీసుకోండి, మీరే మీకు చూస్తారు. మీరు తీసుకోకముందు బిఫోర్ ఆఫ్టర్ ముందు మీరు శాంపుల్స్ అనాలిసిస్ మన బ్లడ్ రిపోర్ట్ తీసుకోండి. దాని తర్వాత ఈ తీసుకున్న ఒక నెల తర్వాత కూడా మీరు బ్లడ్ రిపోర్టు మిగతాది మనకు రిపోర్ట్స్ తీసుకుంటే చేంజ్ కనపడుతుంది. అదే మనకు ఆధారము. మన కడుపులో పోయిన తర్వాత మనం ఫ్రెష్ wheat grass చూస్తే ఎంత బాగా అద్భుతంగా పనిచేస్తుందో మీరే రియలైజ్ అవుతారు. ఇంతకాలం మనం ఇట్లాంటిది ఈ చిన్న టెక్నిక్ మనకు అందుబాటులో ఉండేది, తక్కువ ఖర్చుతో మనకు అఫోర్డబుల్, సామాన్య కుటుంబం కూడా బీదవాళ్ళు కూడా దీని మీద ఖర్చు పెట్టకుండా మనం ఈ గోధుమ గడ్డి జ్యూసు ప్రతిరోజు ఉదయం మనం ఎంటీ స్టమక్ మీద తీసుకుంటే చాలా అద్భుతం జరుగుతుంది. మనిషి మనకు ఆరోగ్యం అంత బాగా ఉంటుంది. Thank you very much.